Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఫస్ట్ అందరికీ కూడా హ్యాపీ రంజాన్, ఈద్ ముబారక్. ఫెస్టివల్ బాగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి నేను కందిపొడి చేయబోతున్నాను. మేము దాన్ని కమ్మ పొడి, కందిపొడి అంటాము. చాలా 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 సింపుల్ అనమాట. నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను. సో ఇప్పుడైతే అది ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ నేను ఈ గ్లాస్ తోటి, సో వన్ గ్లాస్ కందిపప్పుకి హాఫ్ గ్లాస్ శనగపప్పు అండ్ హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకోవాలి. సో హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకున్నాను. సో ఇవేంటంటే ఫస్ట్ మనం ఒక్కొక్కటి విడివిడిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ నేను బాండీ పెట్టాను. బాండీ పెట్టి ఇందులో నేను సిమ్లో పెట్టాను. కొంచెం వేడి కావాలి. కొంచెం వేడైతే నేను ఈ ఫస్ట్ కందిపప్పు వేయించుకుంటాను అనమాట. సో ఇందులో ఫస్ట్ నేను కందిపప్పు వేస్తున్నా. కందిపప్పు వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ మంచిగా దోరగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాండి కాగింది, సిమ్లో పెట్టే వేయించుకోవాలి మనం. కొంచెం టైం పడుతుంది, నిదానంగా వేయించుకోవాలి. మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మంచిగా అన్ని పప్పులు కూడా వే వేగేలా కలుపుతూ ఉంటేనే అవి చక్కగా వేగుతాయి అన్నమాట. లేకపోతే అసలు వేగవు సరిగ్గా. సో అందుకని చక్కగా అన్నీ కూడా చక్కగా అన్ని వైపులా కలుపుకుంటూ వేయించుకోవాలి. అండ్ ఈ కమ్మ పొడిలో నెయ్యి వేసుకుని కొంచెం మామిడికాయ కారం నలుచుకుని తింటుంటే అసలు భలే టేస్ట్ ఉంటుంది, కమ్మటి వాసన వస్తుంటుంది. ఇదైతే నేను మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను అనమాట. చక్కగా మంచి ఆరోమా వస్తుంటుంది వేగుతుంటే. చాలా ఇలా సిమ్లో పెడుతూనే వేయించుకోవాలి, సిమ్లోనే వేయించుకోవాలి. ఒక్కొక్క పప్పులు విడిగా.
సో చూడండి, కందిపప్పు అయితే మంచిగా వేగిపోయిందనమాట. ఇప్పుడు నేను తీసి దీన్ని వేరే ప్లేట్లో వేసుకుంటాను. చక్కటి కలరు, మంచి స్మెల్ అయితే వస్తుంది. సో దీని తర్వాత శనగపప్పు వేయించుకుంటాను అనమాట. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో కందిపప్పు. చాలా ఇట్లా చక్కగా రెడ్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలన్నమాట. సో ఇది వేయించుకున్న తర్వాత తీసి నేను పక్కన ఒక ప్లేట్లో పెట్టుకుంటాను. సో అది వేరే ప్లేట్లో తీసుకొని నేను శనగపప్పు వేసాను అనమాట. హాఫ్ గ్లాస్ శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పు కూడా వేసి చక్కగా ఎర్రగా వేయించుకున్నాను.
సో అది కూడా అయిపోయిన తర్వాత పెసరపప్పు అనమాట. ఒక్కొక్కటి విడిగా వేయించుకుంటేనే మంచిగా వేగుతాయి. సో శనగపప్పు అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇంకా పెసరపప్పు వేసా అనమాట. పెసరపప్పు కూడా చక్కగా పెసరపప్పు ఫాస్ట్గా వేగుతుంది. అది కూడా రెడ్గా వేయించుకొని చూడండి, ఇక్కడ కందిపప్పును శనగపప్పు వేయించి పెట్టుకున్న పెసరపప్పు వేయిస్తున్నా. పెసరపప్పు కూడా అట్లా రెడ్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు వేగడానికి, చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. సో పెసరపప్పు కూడా వేయించుకున్న తర్వాత అవి మూడు కూడా కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి.
ఇదంతా మంచిగా చల్లారిపోయిందనమాట. చిన్న ఇంగువ ముక్కు ఉంది ఇక్కడ. సో ఈ పప్పులన్నీ కూడా ఇలా కలిపేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని పొడి కొట్టుకోవాలి. మంచిగా స్మూత్గా పొడి చేసుకోవచ్చు. మరీ స్మూత్గా కాకుండా కొంచెం రవ్వలాగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో ఇందులో ఈ ఇంగువ ముక్క వేసాను. ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం జీలకర్ర, ఉప్పు, కారం వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే నేను ఇది మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇలా గ్రైండ్ అయినప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వేయాలన్నమాట, వేస్తేనే చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే ఉప్పు కారం కూడా వేసేసుకోవచ్చు. చూడండి, జీలకర్ర ఉప్పు కారం కూడా వేసాను అనమాట నేను. ఇప్పుడు ఇది మళ్ళీ నేను మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, ఇంకా మెదగాలన్నమాట ఇది. సో ఇందులో ఇప్పుడు నేను ఒక్క చిటికెడంతా పసుపు వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు, కొంచెం పసుపు వేస్తున్నా అనమాట. పసుపు మనం ప్రతి దాంట్లో వాడాలి కాబట్టి నేను ఒక చిన్న చిటికెడంతా పసుపు అయితే వేస్తున్నా. అమ్మ ఘాటు ఘాటు వచ్చేసింది. సో మళ్ళీ కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కందిపొడి. ఇది కమ్మపొడి అంటాము, కందిపొడి అంటాం మేము. సో కందిపొడి అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో పెట్టుకుని నెయ్యి వేసుకొని తిని చూపిస్తాను. ఓకే, చూడండి వేడి వేడి అన్నం పెట్టాను. కందిపొడి, ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటాను. చూడండి, నెయ్యి వేసుకొని అది కలుపుకొని తినాలి. అండ్ పక్కన నలుచుకోవడానికి కొంచెం మామిడికాయ కారం వేసుకున్నాను. కందిపొడి, మామిడికాయ కారం, అన్నం అసలు సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ కదా. ఇప్పుడైతే నేను ఇది కలిపేస్తున్నాను, కలిపి తింటాను అనమాట. ఓకే, సో తింటున్నా ఇప్పుడు నేను వేడివేడి అన్నంలో కందిపొడి వేసుకొని నెయ్యి వేసుకొని ఫస్ట్ ఒక ముద్ద ఇలాగే తింటాను. ఆ తర్వాత కొంచెం మామిడికాయ కారం కలుపుకుంటాను. అసలు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ, ఉప్పు, కారం, జీలకర్ర. వా ఎంత బాగుందంటే ఇంట్లో బద్ధకంగా ఉండి చేయలేకపోయినా వంట, లేకపోతే కూరగాయలు ఏం లేకపోయినా అసలు అప్పుడప్పుడు ఇలా వేడివేడి అన్నంలో కందిపొడి వేసుకొని నెయ్యి, లేదంటే ఇంకా మీరుంటే శనగ నూనె వేసుకొని తినండి, పల్లి నూనె, అసలు అద్దరిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను మామిడికాయ ముక్క కలుపుతున్నాను. అసలు మామూలుగా ఉండదు తెలుసా టేస్ట్ అసలు. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? తింటున్నా. నేను ఇవాళ ఇదే చేసుకున్నా, శ్రితజ లేదు, సో రోజు కూరలేం చేసుకుంటా అని చెప్పి కూరలు బోరు కొట్టేసినాయి నాకు. కంది పచ్చడన్నా, కందిపొడి అన్నా, కొబ్బరి పొడి అన్నా అన్నంలో వేసుకొని తింటే, నువ్వుల పొడి, ఇట్లాంటివన్నీ నాకు చాలా ఇష్టం అన్నమాట. సో పొళ్ళన్నీ నేను మధ్యలో మధ్యలో చేసి చూపిస్తూ ఉంటా. ఈ కందిపొడి అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా కందిపొడి ఎన్ని రకాలుగా చేస్తారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేస్తారు. కొంతమంది ఎండుమిరపకాయలతో చేస్తారు, కొంతమంది కొబ్బరి కూడా వేస్తారు. నేను అవన్నీ వేయను, ఓన్లీ పప్పులు. ఒక గ్లాస్ కందిపప్పుకి హాఫ్ గ్లాస్ శనగపప్పు, హాఫ్ గ్లాస్ పెసరపప్పు అంతే. ఇంగువ, ఇంత ఇంగువ, జీలకర్ర, ఉప్పు, కారం, చిటికెడు పసుపు. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఇది. Okay bye. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను.